నువ్వే చంపేశావు పిల్లల్ని. తల్లి బ్రతికిస్తుంది పిల్లల్ని. లేక లేక పిల్లాడు పుట్టినా, పెళ్ళవగానే పిల్లాడు పుట్టినా ఒకలాగే ఆనందం పొందేది ఎవరు అంటే మొట్టమొదట లోకంలో తల్లి. అమ్మనయ్యాను అని ఆనందపడిపోతుంది. నువ్వేం చేశావు? పట్టుకెళ్ళి పిల్లల్ని చంపేశావు. అంటే ఇప్పుడు ఏమవుతోంది? ఇటు పెరుగుతోంది ప్రేమ, ఇటు తరుగుతోంది. అంటే ఇది వదలడానికి సిద్ధపడుతున్నాడు, ఆ బిడ్డని ఉంచుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఇదే కథని మలుపు తిప్పుతుంది. ఇది భీష్ముడు ప్రాణాలతో ఉండడానికి కారణమవుతోంది. అంటే ఏదో బుద్ధి ప్రచోదనం వెనక ఉండి చేయిస్తోంది. ఏడుగురి విషయంలో చేయించనిది ఎనిమిదవ వాడి విషయంలో చేయిస్తోంది. అది ఏది అన్నది మీ ఇష్టం వచ్చిన పేరుతో పిలుచుకోండి. కాబట్టి ఈ కొడుకు ఉదయార్క తేజుని, ఈ పిల్లవాడు ఉదయిస్తున్న సూర్యబింబంలా ఉన్నాడే, మరి ఉండడు. వాడి తేజస్సు ప్లస్ 1/30 తేజస్సు, అటు వసువుల తేజస్సు, గంగమ్మ తేజస్సు, మహాభిషుడి తేజస్సు, ప్రతీపుడి తేజస్సు, సునందాదేవి తేజస్సు, ఇన్ని తేజస్సులు కలిసిపోయిన వాడు ఉదయార్క బింబంలా ఉండకపోతే ఇంకెలా ఉంటాడు? వాడు పెరిగి పెద్దవాడైతే మధ్యందిన మార్తాండ బింబంలా ఉంటాడు. కాబట్టి ఉదయిస్తున్న బాలసూర్యుల్లా ఉండడు, ఉదయిస్తున్న సూర్యబింబంలా ఉన్నాడు, వెలిగిపోతున్నాడే ఈ పిల్లాడు. విడువగ నేనోపననుచు వేడుకతోడన్, ఈ పిల్లవాణ్ణి నేను వదిలిపెట్టను, నువ్వు తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఆమె నవ్వింది. నేను చేసే పనికి అడ్డొచ్చావు, నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపో, నేను ముందే నిర్ణయించుకున్నాను ఆ విషయంలో, వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ పిల్లవాడిని తీసుకెళ్లి గంగలో పడేయడాన్ని మాత్రం నేను అంగీకరించు. ఆమె అంది, సరే ఈ పిల్లవాడిని తీసుకెళ్లి గంగలో పడేయను, కానీ ఈ పిల్లవాడిని నాతో తీసుకెళ్ళిపోతాను. అదేమిటి మళ్ళీ ఎందుకు నీతో తీసుకెళ్ళిపోవడం అంటే, వీడికి విద్యాబుద్ధులు చెప్పిస్తాను, వీడిని ప్రయోజకుడిగా తీర్చిదిద్దుతాను, నువ్వు ఈ బిడ్డడికి తండ్రిని అని మురిసిపోయే కొడుకుని చేసి నీకిచ్చి నేను నీ జీవితంలో భార్యనైనందుకు ఆనందపడిపోతాను. అంటే ఇప్పుడు ఒక్క మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆమె భార్యాత్వానికి పట్టాభిషేకం చేసింది. ఏ స్త్రీ అయినా ఎప్పుడు ఆనందపడిపోతుంది? వృద్ధాప్యం వచ్చిన తరువాత తనని కట్టుకున్నవాడు ఆ కొడుకు భుజం మీద చెయ్యేసి ఆసరా తీసుకోవడానికి వీలుగా ఓ కొడుకుని కనిచ్చేసాను ఆయనకి అంటే అమ్మయ్యా అని ఆనందపడిపోతుంది. విద్యాబుద్ధులు చెప్పించి యోగ్యుడై కొడుకు తండ్రి పక్కన నిలబడ్డాడు అనుకోండి చాలు, ఆయనకి ఆసరా ఉంది, కొడుకు ఆసరా, నేనేమైపోయినా పర్వాలేదంటుంది. అది స్త్రీల యొక్క అమృతత్వం, వాళ్ళ త్యాగమయమైన బుద్ధి. కాబట్టి ఇప్పుడు అంటే కూతుళ్ళున్నా కూడా అల్లుడు వస్తాడు, మనవలు వస్తారుగా, కానీ కొడుకు విషయంలో పక్కనే ఉంటాడు కాబట్టి మరింత సేద తీరుతుంది తల్లి అన్న మాటలో అంత తప్పు పట్టడానికి ఏముంటుంది అందులో? కాబట్టి విద్యాబుద్ధులు నేర్పించి యోగ్యుడైన కుమారుడిగా తర్ఫీదు ఇచ్చి నీకు తీసుకొచ్చి అప్పచెప్తా. గంగమ్మ నా భార్య, ఆమె వలన ఇంత ఉత్తముడైన కుమారుడు కలిగాడు నాకని నువ్వు మురిసిపోవాలి. అలా నువ్వు ఆనందపడిన నాడు నాకు సంతోషం. ఇంత ప్రేమైక హృదయవే, ఇంతగా నేను సంతోషించాలని కోరుకుంటున్న దానివే, కొడుకుకి విద్యాబుద్ధులు నేర్పిస్తానంటున్నావే, ఇంత ప్రయోజకుణ్ణి చేస్తానంటున్నావే, నేను పడైకే అన్న తర్వాత ఈ మాటలు అన్నావు. ఇన్నాళ్ళు పట్టుకెళ్ళి గంగలో పారేశావు, మరి ఆ ప్రేమ ఏమైపోయింది? వద్దంటే పైకొచ్చిందా, వద్దనకపోతే ఇంకిపోయిందా? మరి ఇన్నాళ్ళు ఎందుకు ఇలా అమ్మలా మాట్లాడలా? ఇన్నాళ్ళు ఎందుకు నేను సంతోషించాలని భార్యగా మాట్లాడలా? వాళ్ళు కొడుకులేగా, అప్పుడు ఎందుకు రాలా నీకు ఈ ఆలోచన? నాకు లేక కాదు, ఎందుకు రాకూడదో, నేను చేసినది ఎంత గొప్ప పనో, ఎందువల్ల ఇలా చెయ్యవలసి వచ్చిందో జవాబు చెప్పింది. ఆమె అంది, నేను గంగని, ప్రవాహ రూపంలో నీటిగా ఉంటాను. జీవులు చేసినటువంటి పాపములను తొలగించగలిగినటువంటి శక్తి కలదానను. త్రిపథగా అని నాకు పేరు. మూడు లోకములలో ప్రవహిస్తాను, అందుకే మూడు లోకములలోనూ కీర్తింపబడుతూ ఉంటాను. ఆమె స్వర్గలోకంలో ప్రవహిస్తే మందాకిని అని పేరు. ఆమె భూమి మీద ప్రవహిస్తే భాగీరథి అని పేరు. అలాగే పాతాళ లోకంలో కూడా ప్రవహిస్తూ ఉంటుంది. మూడు లోకముల యందు ప్రవహించేటటువంటి లక్షణము కలిగినది కాబట్టి ఆమెకు త్రిపథగా, మూడు మార్గముల యందు ప్రయాణం చేస్తుంది అని. ఏ లోకంలో ప్రయాణం చేసినా ఆమె యొక్క ప్రధానమైనటువంటి స్వభావం జీవుల యొక్క పాపములను తొలగించగలగడం. అటువంటి శక్తి కలిగిన దానను.